నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం భీమవరం పంచాయతీలోని వడ్డిపాలెంలో నిన్న పొలం విషయంలో జరిగిన ఘర్షణలో మృతుల సంఖ్య రెండుకు చేరింది. పొలం విషయంలో జరిగిన వివాదం ఘర్షణకు దారితీయడంతో నిందితుడు రఘురామిరెడ్డి వ్యవసాయ కేజీల ట్రాక్టర్తో రామరత్నారెడ్డిని తొక్కించడంతో తీవ్ర గాయాలై ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఘటనలో మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ ఘటనకు సంబంధించి మరో మృతదేహం శుక్రవారం లభ్యమవడం కలకలం రేగింది. ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల తర్వాత అదే ట్రాక్టర్ కింద పడి మృతి చెందిన మూలి శ్రీనివాసులురెడ్డి అనే వ్యక్తి మృతదేహం లభ్యమైంది. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేసి గాలింపు చర్యలు చేపట్టి ఉంటే నిన్ననే ఈ మృతదేహం కూడా లభ్యమయ్యేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటన రెవెన్యూ సిబ్బంది సమక్షంలో జరిగినప్పటికీ వారు అక్కడి నుండి పత్తా లేకుండా పోవడం గమనార్హం. పొలానికి సంబంధించిన వివాదం ఉండడంతో గొడవలు జరిగే అవకాశం ఉందని రెవెన్యూ సిబ్బందికి తెలిసినప్పటికీ రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.